Hello guys, welcome to our channel. మేమైతే లైట్లు పాదని కానీ కొయ్యలు కావాలి కదా లైట్లు కట్టాలంటే. సో మేమైతే కొయ్యలు బాడకు తెచ్చుకోనికి అయితే మా ప్రొద్దుటూరులోని కోనేటి కాలువ వీళ్ళకి తెచ్చాము. సో మొత్తం అందరం వచ్చాము, రేట్ అయితే మాట్లాడేసాము కొయ్యకి ఎంతనో అని. సో మాకైతే రేట్ అయితే కుదిరింది. మేమైతే ఇంకా ఆటో పిలిపించి వెంటనే ఇంకా కొయ్యలన్నీ ఎత్తేస్తున్నాం మాకు ఏమేమి కావాలో అని. సో మేమైతే ఈరోజు కొయ్యలన్నీ మొత్తం ఎత్తేసి ఇంటి దగ్గర దించేసి కొయ్యలన్నీ నాటేసి ఈరోజు మేము లైటింగ్ అయితే వేస్తాం ఫ్రెండ్స్. సో మీరు ఒకసారి అందరూ ఒకసారి చేయండి. మీరు కూడా మీ ఇంటి సందులోనే ఇలాగే కొయ్యలు నాటుకొని మీరే వర్క్ చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. సో మేమందరం కలిసి చేయడం మాకు ఇలాగే ఆనందం కలిగిస్తుంది, అందుకే మేము ఇలా చేస్తాం ఫ్రెండ్స్. కొయ్యలు అయితే దించేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం అయితే మూడు అవుతుంది. మేమైతే ఇంకా గుంతలు కొట్టి కానీ గడార తీసుకొని వచ్చాము. సో ఒక నలుగురు ఐదు మంది అయితే మేము ఉన్నాం ప్రస్తుతానికి. అందరూ వస్తారు కొద్దిసేపు ఉంటే. సో మేమైతే ప్రారంభించాము వాళ్ళు వచ్చేసరికి అని. సో మేము ఫస్ట్ గుంత అయితే కొట్టేసి కొయ్య అయితే నాటుతున్నాము. సో
పెద్ద పని ఉంటుంది కదా. ఏ కంప రౌండ్ తీసుకుంటారా?
అందరం మీరు ఇప్పుడు శివ ఏం దానికి బొక్కలు ఉన్నాయి, గీతలు ఉన్నాయి.
దేనికి?
రాజు బండి గంటలే.
ఏం బండి? ఏం పక్కన ఉన్నాయి దానికి?
ఎండ అయితే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, చెమటలు అయితే పడుతున్నాయి. సీ మా శ్రీకాంత్ అయితే చెమటలు దిక్కు లేకుండా ఉన్నాడు, పద్నాలుగు చెమటలు తెరుచుకుంటున్నాడు. సో మేమైనా ఈ ఎండకు చేస్తున్నాం ఫ్రెండ్స్. సో సాయంత్రం ఈవినింగ్ వాన పడేట్టుకంటే ఎక్కువ అయితే టెంపరేచర్ అయితే ఉంది ఇక్కడ. మధ్య మధ్యలో ఇక్కడైతే ఇళ్ళకైతే కట్టేసాం ఫ్రెండ్స్ మేమైతే కట్టెలన్నీ. సో ఇక్కడ వాకిళ్ళకి కానీ దిమ్మెళ్ళకి కానీ కట్టేస్తున్నాము. సో అక్కడక్కడ స్థలం ఉండదు ఫ్రెండ్స్, మేమైతే ఇలా అయితే కట్టేస్తున్నాము. సో లాస్ట్ దగ్గరికి అయితే అయిపోయింది, సుఖం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే కట్టెలు పాతడం. సో టైం అయితే ఇప్పుడు ఐదు అవుతుంది. సో ఇలాగే పాతుతూ పాతు డెడ్ ఎండ్ వరకు అయితే వచ్చేసాం. మొత్తం అయితే కట్టెలన్నీ పాతేసాం అయిపోయింది ఫ్రెండ్స్. మా కమిటీ సభ్యులు కూడా ఇంకా వైర్ లాగుదామని లాగుతున్నారు ఫ్రెండ్స్. మొత్తం లాస్ట్ నుంచి ఇక్కడ వరకు అయితే కొయ్యలు అయితే పాతడం అయిపోయింది. సో మా గల్లీలో ఇలా అయితే మేము వర్క్ చేస్తాము. మీ గల్లీలో మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్.